జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, రోజులాగానే ఈరోజు కూడా శ్రీరామాయణంలోంచి ఒక చిన్న వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ సీతారాముల కళ్యాణం. జనక మహారాజు విశ్వామిత్రునితో సంప్రదించి దశరథ మహారాజుకు సీతా స్వయం సీతా స్వయంవరం గురించి తెలియజేశాడు. దశరథుడు ఈ వార్తని వినిన వెంటనే మిక్కిలి సంతోషించాడు. పరివారంతో మిథిలా నగరానికి తరలివచ్చాడు. జనక మహారాజు దశరథునికి ఎదురేగి స్వాగతం పలికాడు. వశిష్ఠ విశ్వామిత్రాది మునుల మునులు సీతారాముల కళ్యాణానికి శుభముహూర్తం నిర్ణయించారు. అదే ముహూర్తంలో లక్ష్మణునికి జనక మహారాజు అన్న కూతురు అయిన ఊర్మిళను, తమ్ముని కుమార్తెలు మాండవి, శృతకీర్తులను భరత శత్రుఘ్నులకు ఇచ్చి వివాహము చేయ నిశ్చయించారు. మంగళ వాయిద్యాలు, దేవదుందుబులు మ్రోగుతుండగా వివాహాలు జరిగాయి. దేవతలు పుష్పవర్షం కురిపించారు. మునులు, ఋషులు ఆశీర్వదించారు. సీతారాముల కళ్యాణం చూసి ఆనందపరవశులైనారు అందరూ. వివాహం అనంతరం దశరథుడు నూతన వధూవరులను వెంటపెట్టుకొని సపరివారంగా అయోధ్య బయలుదేరాడు. ఈరోజు కథ పరశురాముని గర్వభంగం. దశరథుడు నూతన వధూవరులతో అయోధ్య చేరుకుంటూ ఉండగా మార్గమధ్యలో ఆకాశం నుండి ప్రళయ గర్జనలతో శబ్దాలు వినిపించాయి. పరశురాముడు గండ్రగొడ్డలి చేతబట్టి ఎదురయ్యాడు. పరశురాముని కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. ఆగ్రహావేశాలతో పరశురాముడు ఇరవై ఒక్కసార్లు ఈ భూమండలానికి ప్రదక్షిణ చేసి వచ్చి దుష్టక్షత్రియులను సంహరించిన ఈ పరశురాముడు ఉండగా ఈ భూలోకంలో మరి ఒక రాముడా? ఎవడు వాడు? అయోధ్య నగరాధీశుడైన నీ కుమారుడని విన్నాను అని దశరథుని ప్రశ్నించాడు. భుజబలం ఉన్నవాడే నీ రాముడైతే నా చేతిలో ఉన్న ఈ వైష్ణవ చాపాన్ని ఎక్కుపెట్టమను అన్నాడు పరశురాముడు. దశరథుడు భయకంపితుడై రామునిపై కరుణ చూపమని పరశురాముని వేడుకుంటున్నాడు. అప్పుడు చిరునవ్వుతో శ్రీరాముడు పరశురాముని చేతిలోని వైష్ణవ చాపాన్ని అందుకున్నాడు. వెంటనే పరశురాముని లోని పరశురామునిలోని దివ్యక్షాత్రతేజం యావత్ శక్తి శ్రీరామునిలో ప్రవేశించాయి. రాముడు శ్రీమన్నారాయణుడని గ్రహించిన పరశురాముడు తన అవతారం పరిసమాప్తి అయినదని గ్రహించి శ్రీరాముణ్ణి స్తుతించి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న అందరిలోనూ ఆశ్చర్యం, ఆనందం చోటు చేసుకున్నాయి. క్షేమంగా అందరూ అయోధ్య చేరుకున్నారు. విన్నారా పిల్లలు? ఆ విధంగా పరశురాముడు గర్వభంగం జరిగింది. మళ్ళీ తరువాయి భాగంలో మరొక వృత్తాంతం విందాం. మీరు ఈ కథలన్నీ రోజు వింటున్నారా? మీ ఫ్రెండ్స్ని కూడా వినమని చెప్పండి. అందరూ లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరేనా మరి? జై శ్రీరామ్.